అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు పూజ చేసుకునేటప్పుడు పూజ కోసము అనేక రకాల పదార్థాలను ఉపయోగిస్తుంటారని మనందరికీ తెలిసిన విషయమే. ప్రతిరోజు దేవుడిని పూజించే వాటిలో ప్రముఖ స్థానం కలిగినవి తమలపాకులు. తమలపాకులంటే ధనలక్ష్మీదేవికి ఎంతో ఇష్టము. తమలపాకులకు పూజలలో ప్రముఖమైన స్థానం ఉంటుంది. ఇంట్లో పూజలు చేసుకున్న శుభకార్యాలప్పుడు, దేవాలయాలకు వెళ్ళినప్పుడు తమలపాకులను భగవంతునికి నివేదిస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. మంగళవారము, శనివారాల్లో తమలపాకులను ఆంజనేయ స్వామికి సమర్పించినట్లయితే ఆగిపోయిన పనులన్నీ మళ్ళీ మొదలవుతాయని పురాణ గ్రంథాలలో చెప్పబడింది. అంతేకాకుండా ఇంట్లో ఉన్న ఇబ్బందులన్నీ కూడా దూరం అవుతాయి. హనుమంతునికి మంగళవారం రోజు లేత తమలపాకుల మాలను వేసినట్లయితే అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. ఏదైనా శుభకార్యం ప్రారంభించాలి అనుకుంటే తమలపాకులపైన కుంకుమ ఉంచి గణేశుడికి సమర్పించాలి. ఇలా చేయటం వల్ల గణేశుడి యొక్క అనుగ్రహంతో జీవితంలోని అన్ని కష్టాలు తొలగిపోతాయి. వ్యాపారంలో నష్టాలు వస్తున్న వారు తమలపాకుల మాల, పండ్లు దక్షిణ సమేతంగా దానం చేసినట్లయితే వ్యాపారము వృద్ధిలోకి వస్తుంది. కొంతమంది ఎప్పుడూ ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు తమలపాకును ఇంటి ప్రధాన ద్వారం పైన ప్రతిరోజు వేలాడదీయాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఎవరైనా తమ పైన చెడు దృష్టి ఉందని భావించినట్లయితే ఆరు గులాబీ రేకులను తమలపాకులతో కలిపి తిన్నట్లయితే చెడు దృష్టి పోతుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు తాజా తమలపాకులనే ఉపయోగించాలి. తమలపాకులను ఎప్పుడూ చీల్చకూడదు. ఇలా చేయటం వల్ల పూజ చేసిన ఫలితం మాత్రము దక్కదు. పరమేశ్వరుడికి తమలపాకులు సమర్పించినట్లయితే చాలా మంచిది. వ్యాపారాన్ని విస్తరించాలనుకునేవారు ఎనిమిది తమలపాకులను ఒక దారం పైన కట్టి దుకాణానికి తూర్పు వైపున కట్టాలి. ఇలా వరుసగా ఐదు శనివారాలు చేసినట్లయితే చాలా మంచిది. తరువాత రోజు పాత ఆకులను నదిలో కానీ నీటిలో కానీ వెయ్యాలి. తమలపాకుల ద్వారా హనుమంతుని యొక్క అనుగ్రహాన్ని చాలా తొందరగా పొందవచ్చు. హనుమంతుడికి తమలపాకులంటే చాలా ఇష్టము. తమలపాకుల మాలను ఆంజనేయ స్వామికి సమర్పించినట్లయితే కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. తమలపాకుతో లక్ష్మీదేవిని పూజించినట్లయితే జీవితంలో ఆర్థిక కష్టాలనేది ఉండవు. శుక్రవారం రోజు లక్ష్మీదేవికి తమలపాకులతో పూజ చేసి ఆ తమలపాకును మనం డబ్బు పెట్టుకునే బీరువాలో గనక ఉంచినట్లయితే ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా ఉంటుంది. సుందరాకాండ పారాయణ చేసి ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల గనక వేసినట్లయితే అన్ని కార్యాలలో కూడా విజయం లభిస్తుంది. మంగళవారం రోజు ఆంజనేయ స్వామిని పూజించి ఐదు తమలపాకులు కుంకుమ బొట్టు పెట్టి హనుమంతుని విగ్రహానికి మాల వేయాలి. ఇలా గనక చేసినట్లయితే హనుమంతుడు చ ఇలా గనక చేసినట్లయితే హనుమంతుని యొక్క అనుగ్రహంతో వ్యాపారంలో ఏర్పడిన అడ్డంకులన్నీ తొలగిపోతాయి. కొంతమంది ఇళ్లలో ఎప్పుడూ కూడా ఏవో ఒక విభేదాలు ఉంటూ ఉంటాయి. అలాంటి వారు తమలపాకు మీద కర్పూరాన్ని పెట్టి కాల్చినట్లయితే మంచి ఫలితం ఉంటుంది. ఆర్థిక సమస్యలు, భూతపిశాచ సమస్యలు పోవాలంటే రోజూ ఒక తమలపాకు తీసుకుని శ్రీరామ అని సింధూరంతో రాసి హనుమంతుని పాదాల దగ్గర పెట్టి పూజ చేసుకోవాలి. ఆ తరువాత ఆకును పారే నీటిలో వెయ్యాలి. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఒక తమలపాకును రెండు లవంగాలను నేతిలో ముంచి తరువాత దానిని అగ్నితో కాల్చాలి. ఇలా చేస్తే దోషాలన్నీ పోయి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. చాలా కాలం ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారు ఆదివారం బయటికి వెళ్ళే సమయంలో జోబులో కానీ పర్సులో కానీ తమలపాకు పెట్టుకోవాలి. అలా గనక పెట్టుకున్నట్లయితే వెళ్ళిన పనిలో విజయం లభిస్తుంది. మంగళవారము శనివారాల్లో సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసిన తరువాత శుభ్రమైన దుస్తులు ధరించాలి. దగ్గరలో ఉన్న ఆంజనేయస్వామి ఆలయానికి వెళ్ళి హనుమంతుని పాదాల దగ్గర తమలపాకులు సమర్పించి హనుమాన్ చాలీసా పఠించాలి. ఇలా చేయటం వల్ల జీవితంలోని సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా మంగళవారము ఆంజనేయ స్వామికి తమలపాకులతో ఈ పరిహారాలు చేసినట్లయితే ఏర్పడిన సమస్యల నుంచి బయటపడవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.